To Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు భారీ షాక్, వీళ్ళందరికీ పెన్షన్ కట్, కేంద్రం కీలక ప్రకటన. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ అనేది రిటైర్మెంట్ తర్వాత ఫైనాన్షియల్ సెక్యూరిటీ అందిస్తుంది. అయితే ఈ వ్యవస్థలో తాజాగా కొన్ని మార్పులు జరిగాయి. ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను కొంతవరకు షాకుకు గురిచేశాయని చెప్పవచ్చు. కొత్త నిబంధనల కారణంగా కొందరికి పెన్షన్ రాకపోవచ్చని తెలుస్తుంది. పారదర్శకత, అవినీతి నిర్మూలనను ప్రోత్సహించే లక్ష్యంతో ఈ మార్పులను రూపొందించినట్లు ప్రభుత్వం చెబుతుంది. సెంట్రల్ సివిల్ సర్వీసెస్ పెన్షన్ రూల్స్లో చేసిన ఈ మార్పుల గురించి ఉద్యోగులు తెలుసుకోవడం చాలా ముఖ్యం. 2025 మే 22 నుంచి అమల్లోకి వచ్చిన ఈ నిబంధనలు ఆర్థిక క్రమశిక్షణను పెంపొందించే దిశగా అడుగులు వేస్తున్నాయి. ఇక కొత్త రూల్స్ ఏంటో మనం తెలుసుకుందాం. Central civil services amendment rules 2025 ప్రకారం పబ్లిక్ సెక్టర్ ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. 2025 మే 22 నుంచి అమల్లోకి వచ్చిన ఈ నియమం ప్రకారం సర్వీస్లో ఉన్నప్పుడు డిస్మిస్ లేదా రిమూవ్ చేసిన ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ బెనిఫిట్స్ను అర్హులు కాదు. గతంలో డిస్మిస్ అయిన కొందరికి పెన్షన్ అందేది, కానీ ఇప్పుడు ఈ వెసులుబాటును రద్దు చేశారు. అయితే ఈ నిర్ణయం అడ్మినిస్ట్రేటివ్ మినిస్టరీ రివ్యూ తర్వాత మాత్రమే అమలవుతుంది. నిర్లక్ష్యం, అవినీతి వంటి సమస్యల నుంచి దూరంగా ఉండటమే లక్ష్యంగా ఈ నిబంధనలను రూపొందించారు. ఇక ఈ కొత్త రూల్స్ అనేది ఎవరికి వర్తిస్తుందో మనం ఇక్కడ తెలుసుకుందాం. ఈ కొత్త నియమం 2003 డిసెంబర్ 31కి ముందు సర్వీస్లో చేరిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తుంది. ఈ తేదీకి ముందు చేరిన వారు ఓల్డ్ పెన్షన్ స్కీము కిందకు వస్తారు. అయితే రైల్వే ఉద్యోగులు, daily wage workers, IAS, IPS, IFoS అధికారులకు మాత్రమే ఇది వర్తించదు. సర్వీస్ నిబంధనలు, బాధ్యతల ఆధారంగా ఈ మినహాయింపు ఇచ్చారు. ఉదాహరణకు రైల్వే ఉద్యోగులకు వేరే పెన్షన్ రూల్స్ ఉన్నాయి. ఇవి అమెండ్మెంట్ పరిధిలోకి రావు. 2004 జనవరి 1 తర్వాత చేరిన వారు నేషనల్ పెన్షన్ సిస్టమ్ కిందకు వస్తారు. వారికి ఈ నియమంతో సంబంధం లేదు. ఈ పాలసీ పబ్లిక్ సెక్టర్ ఉద్యోగులపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. కొన్ని ప్రత్యేక సందర్భాలలో పెన్షన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఉద్యోగి భవిష్యత్తులో మంచి పర్ఫార్మెన్స్ కనబరిస్తే రిటైర్మెంట్ బెనిఫిట్స్ పునరుద్ధరణకు అవకాశం ఉంటుంది. ఈ నిర్ణయం సంబంధిత అడ్మినిస్ట్రేటివ్ మినిస్టరీ రివ్యూ ఆధారంగా తీసుకుంటారు. అలాగే మానవత సాయం కోణంలో ఫైనాన్షియల్ అండ్ అసిస్టెన్స్ లేదా అలవెన్స్ రూపంలో సహాయం అందించే వీలుంది. ఉదాహరణకు ఉద్యోగి కుటుంబం తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే ఫ్యామిలీ పెన్షన్ ఇవ్వచ్చు. ఈ విధానం సిసిఎస్ పెన్షన్ రూల్స్లోని స్పెషల్ ప్రొవిజన్స్తో లింక్ అయి ఉంటుంది. 2025 మార్చి 27న ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ ఈ నియమాలను పార్లమెంటులో వెల్లడించారు.